ఎన్ని రోజులైతుంది వీడియోస్ పెట్టక, మీతో మాట్లాడక, మరి ఎందుకు పెట్టలేదు అంటారా?
మీ వినాయక
వినాయక చవితి నెక్స్ట్ డే నుంచి మా పిల్లలకి అస్సలు హెల్త్ బాగాలేదు. నాకు కూడా జ్వరం వచ్చింది.
ద
జ్వరాలంటే మామూలు జ్వరాలు కాదు, నోట్లో పొక్కులు కూడా వచ్చాయి. ఇక పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్లడము, మెడిసిన్స్ వేయడము ఇదే సరిపోయింది.
ఇ
పిల్లలు ఇన్ని డేస్ అసలు స్కూల్కి కూడా సరిగ్గా వెళ్ళలేదు.
ఓ ఈ
ఒకరు వెళ్తే ఒకరు ఇంట్లో ఉండేది. రోజే ముగ్గురు స్కూల్కి వెళ్ళారు.
రు
వినాయక చవితి రోజే మా పాపది బర్త్డే అయింది. నెక్స్ట్ డే బర్త్డే వ్లాగ్ పెడదాం అనుకున్నా, కానీ నాకు కూడా అస్సలు చేతకాలేదు.
క ఇంతసేపు
సేపు నా గురించే చెప్తున్నాను కానీ మీ గురించి అడగట్లేదు కదా.
ఇంతకీ
మీరందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితి బాగా జరుపుకున్నారా?
మీ
మీ గల్లీలో వినాయకుడిని పెట్టారా?
వినాయకుని అమ్మో
పూజకు వెళ్తున్నారా? అమ్మో, ఇంకా ఎన్ని క్వశ్చన్స్ అడుగుతావు మమ్మల్ని అనుకుంటున్నారా?
సరే నేను
సరే సరే, ఇక అడగను. నేనైతే ఇక్కడ దోశల పిండి పట్టి దోశలు వేస్తున్నాను. దోశల పిండి పట్టేటప్పుడు కొద్దిగా అన్నం వేసి పడితే దోశలు చాలా బాగుంటాయి.
ఈ
ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా చెప్తున్నాను, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, దోశలు బాగుంటాయి.
ఓకే.
ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్, మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.